Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వచ్చేద్దాం. rathika rose bigg boss ముందు వరకు ఈ పేరు పెద్దగా ఎవరికి తెలియదు. బిగ్ బాస్ తర్వాత ఒక్కసారిగా సెన్సేషన్ అయింది. bigg boss 7 సీజన్లో కంటెస్టెంట్గా వచ్చిన రతిక తనదైన ఆట తీరుతో అందరినీ ఆకట్టుకుంది. ఒక్క టాస్క్ కూడా గెలవకపోయినా తనదైన స్ట్రాటజీలు వాడి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచింది రతిక. ఇంకా సీజన్లో తొలి 3 వారాలు వరకు అందరి ఫోకస్ అంతా ఆమెపైనే ఉండేది. మధ్య మధ్యలో లవ్, బ్రేకప్ అంటూ ఎమోషనల్గా మాట్లాడేది. టాస్కుల్లో మాత్రం గట్టి పోటీ ఇచ్చేది. హౌస్లో శివాజీ శిష్యురాలుగా పేరు తెచ్చుకున్న రతిక నాలుగో వారంలో ఎలిమినేట్ అయ్యింది. కానీ ఉల్టా పల్టా సరికొత్త కాన్సెప్ట్తో మళ్ళీ హౌస్లోకి అడుగుపెట్టింది రతిక. ఇది ఇలా ఉంటే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత రతిక సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. తరచూ తన కిరాక్ ఫోటోలను షేర్ చేస్తూ కుర్రకారు మతులు పోగొడుతుంది. ఇటీవలే గ్లామర్ డోసు మరింత పెంచాను అన్న రతిక తాజాగా పొట్టి నిక్కర్లో ఫోటోలు ఫోజులు ఇచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వైట్ షర్ట్, ప్రింటెడ్ నిక్కర్, బ్లాక్ ఇన్నర్లో హీటెక్కిచ్చి అందాలు ఆరబోస్తూ దిగిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఎదుటివారి ప్రవర్తన మీ ఆత్మశాంతిని నాశనం చేయనీయకండి అంటూ ఇంట్రెస్టింగ్ క్యాప్షన్ ఇచ్చింది. ట్రెండీ గ్లాసెస్ పెట్టుకున్న ఆమె లుక్స్తో పాటు గ్లామర్కు కుర్రకారు ఫిదా అవుతూ తనదైన స్టైల్లో కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వడానికి ముందే రతికా రోజ్ మోడల్గా గుర్తింపు తెచ్చుకుంది. ఎన్నో సంస్థలకు అంబాసిడర్గా వ్యవహరించింది. ఆ సమయంలో పటా షోకి వచ్చి స్టాండప్ కమెడియన్గా సందడి చేసింది. ప్రియా అనే పేరుతో పాల్గొన్న ఆమె తనదైన కామెడీతో అలరించింది. ఆ తర్వాత కూడా పలు షోల్లో కనిపించి మంచి పేరుని తెచ్చుకుంది. బొమ్మ అదిరింది దిమ్మ తిరిగింది మూవీతో సినిమాలోకి అడుగుపెట్టింది రతిక. ఆ తర్వాత నారప్ప, అశోకవనంలో అర్జున కళ్యాణం, భగవంత్ కేసరి వంటి చిత్రాల్లో కూడా నటించింది. ఇక స్టార్ సింగర్ రాహుల్ సిప్లిగంజ్ ప్రైవేట్ ఆల్బమ్స్లో చేస్తున్న సమయంలో అతడితో ప్రేమలో పడిందంట. చాలా రోజుల పాటు చట్టాపట్టలు వేసుకొని వీరిద్దరూ తిరిగారంట. తర్వాత ఎందుకనో బ్రేకప్ చెప్పుకున్నారంట. ఇదంతా బిగ్ బాస్ తర్వాతే బయటకు వచ్చింది ఈ ముద్దుగుమ్మ స్టోరీ. Thank you friends, ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా ఉంటాను.